హాయ్ అందరికీ, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా రితికాకి స్కర్ట్ స్టిచ్ చేశానని. అయితే ఆ నైట్ సరిగా నిద్రలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ రితికా వాళ్ళని పంపించి ఇంట్లో పని అయిపోయిన వెంటనే పడుకుందాం అనుకున్నాను. బాగా ఎండ వస్తుంది కదా అని బెడ్షీట్లు వాష్ చేశాను. ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ రెగ్యులర్ వేర్ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి నేను ఫ్రెష్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. నైట్ ఎలాగో నిద్ర లేదు. రితికా వాళ్ళు రావడానికి కూడా ఒక టూ అవర్స్ టైం పడుతుంది. మా హస్బెండ్ లంచ్కి రావట్లేదు అనమాట. ఒక ఫోర్ డేస్ తను క్యాంప్కి వెళ్ళారు. ఏదో ఒక టైంలో రోజులో వచ్చి లంచ్ కానీ టిఫిన్ కానీ చేసి ఫ్రెష్ అయ్యి వెళ్తున్నారు. ఇక తను రావట్లేదని చెప్పిన తర్వాత నేనైతే ముద్దపప్పుకి అలాగే బియ్యం కడిగి పెట్టేసి పడుకున్నాను. బట్ ఈ రోజే మా హస్బెండ్ ఆన్లైన్లో ఏదో ఆర్డర్ చేశారంట కార్ కోసం. అది డెలివరీ అయింది. అది ఒకసారి కాలింగ్ బెల్ అయిపోయింది. మా ఇంటి ఎదురు వాళ్ళు మా హస్బెండ్ లేరని చెప్పేసి పాలు తీసుకొని వచ్చారు. అలాగే రితిక్ ఏదో అవసరం ఉందని వాళ్ళ మేడం కాల్ చేశారు. ఇంకా అంతలోనే రితికా వాళ్ళు వచ్చే టైం అయింది. పప్పు అలాగే అన్నం స్టవ్ మీద పెట్టేసి విజిల్ కోసం వెయిట్ చేయడమే సరిపోయింది. ఈ రోజు నేను నిద్రపోకూడదని నేచర్ గట్టిగా ఫిక్స్ అయినట్టు అర్థమైపోయింది నాకు కూడా. ఈ మధ్య ఏంటో తెలీదు, రితికా వాళ్ళు అడిగిన వెంటనే ఏది చేయలేకపోతున్నాను. టూ డేస్ నుంచి శాండ్విచ్ చేయమని అడుగుతున్నారు. ఈ రోజే కుదిరింది. ఈ వీడియో కింతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.